Welcome to Blue Sky TV. ఈరోజు మనతో ఇప్పటి వరకు Pawan kalyan పార్టీతో నడిచినటువంటి మహిళా లీడరు, ఈ మధ్య కాలంలోనే వైఎస్ఆర్సీపీలోకి ఎంటర్ అయ్యారు. అసలు వైఎస్ఆర్సీపీలోకి రావడానికి కారణం ఏంటి, తనతో చర్చించి మనం సముఖంగా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మీరు చాలా క్రియాశీలకంగా వర్క్ చేశారు. అక్కడ 2019లో కూడా పోటీ చేశారు. అంత Pawan kalyan కు దగ్గరగా ఉండి జనసేనని ఒక భుజాల మీద వేసుకొని వారాహి యాత్రలో కూడా మేము చూసాం. వారాహి యాత్రలో కూడా ఇంత నిస్పష్టంగా పనిచేసిన మీరు ఈ మధ్య కాలంలో ఆ పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీలోకి రావడానికి గల కారణం ఏంటి మేడం అసలు?
అక్కడ ఒక రాజకీయం, కుట్రపూరితమైన రాజకీయం పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. అది కూడా ఇక్కడ ఉన్న జిల్లా అధ్యక్షుడు నాదెండ్ల మనోహర్ గారు, పిఎస్సి సభ్యుడు అని పంతం నానాజీ, ఈ వీళ్ళ ముగ్గురు కలిసి ఒక విచిత్రమైన సమూహాన్ని అక్కడ తయారు చేసి పిఠాపురం నియోజకవర్గం నెంబర్ 1 స్థానంలో ఉన్న నియోజకవర్గాన్ని గజిబిజి చేసి మహిళా నేత అయిన నన్ను జన సైనికులతో కూడా విపరీతంగా స్క్రోల్ చేయించి, విపరీతంగా వాళ్ళు అనే మాటలకు మానసిక క్షోభ నేను అనుభవించి, ఇవన్నీ చేస్తున్నా కూడా నేను పార్టీకి ఏ రోజు కూడా ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు నేను.
Okay okay okay
అలాగే జనసేన పార్టీ అధ్యక్షుడైన Pawan kalyan గారిని కలవనివ్వకుండా, మాట్లాడనివ్వకుండా అడ్డుగోడలాగా వీళ్ళు ఒక అడ్డుగోడ కట్టి నన్ను అన్ని విధాలా కూడా అక్కడ ఒక రకమైన ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టించి మానసిక క్షోభకి గురి చేశారు.
okay
అలాగే జన సైనికులతో ఎవరైనా అధికార పార్టీతో ఇబ్బందులు ఎదుర్కొంటారు, కానీ నేను నా పార్టీలోనే ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అలాగే జన సైనికులతో కేసులు పెట్టించి A1 ముద్దాయిగా నన్ను కోర్టులకి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పారు.
మీరు ఒకప్పుడు ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేశారు. ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసిన మీకే, అంటే అధికారంలో లేని Pawan kalyan ఈరోజు Pawan kalyan గారు మిమ్మల్ని ఒక పోలీస్ స్టేషన్ స్థాయి దాకా ఎందుకు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది మేడం?
అక్కడ సిస్టమ్ లేదండి, main అక్కడ సిస్టమ్ లేదు.
Okay okay
ఏంటంటే నాదెండ్ల మనోహర్ గారు ఒక ఉమ్మడి రాష్ట్రాలకి మాజీ స్పీకర్గా ఒక సీఎం చేసిన నాదెండ్ల భాస్కర్ రావు గారి తనయుడుగా ఆయనకి ఏం అనుభవం ఉందో తెలియదు, కానీ ఈ జిల్లాని మాత్రం చంద్రబాబు నాయుడు గారికి బహుశా కోవర్ట్గా వచ్చి ఈ జిల్లాలో ఉన్న నాయకులు అంటే ప్రతి నాయకుడిని ఎదగనివ్వకుండా, బలపడనివ్వకుండా మేము అన్ని కమిటీలు వేసాము, అన్ని అంటే సంస్థాగతంగా నిర్మాణం చేసాం, సంస్థాగత ఎన్నికలను కూడా నిర్మాణాత్మకంగా చేసాం.
okay okay
ఏది చేసినా ఇన్ఛార్జీలకి నియోజకవర్గంలో బలంగా పనిచేసే నాయకులకు పేరు రాకుండా Pawan kalyan గారి దగ్గర వాళ్ళని అసలు ఎందుకు పనికిరాని నాయకులుగా తీర్చిదిద్దారు.
okay okay
అంటే నేను ఒక్కదాన్నే కాదు, బహుశా అందరూ అలాగే బాధపడుతున్నారు. నేను బయటపడ్డాను, వాళ్ళు బయటపడట్లేదు, అంతేదండి.
అంటే pawan kalyan గారికి ఇవన్నీ తెలియదు అంటారు. అంటే అడ్డుగోడగా ఉన్నది pawan kalyan జన సైనికులేనా, లేదా పవన్ దాకా ఈ ఇష్యూస్ తెలియదా?
అంటే
అంటే మహిళా లీడర్లు ఇంత ఇబ్బంది పడుతున్నారు, నన్ను డైరెక్ట్ కలవలేకపోతున్నారు, ఇప్పుడే ఇలా సిచ్యువేషన్ ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి pawan kalyan గారు కనుక సీఎం అయితే ఇక మామూలు పేదవాడు ఆయన దగ్గరికి పోలేని పరిస్థితి ఉండాలంటారా?
ఏమి ఉండదండి. ఎందుకంటే ఒక మహిళా నేతగా నేను ఇంత నన్ను క్షోభ పెడుతున్నారు నాయకులు, జన సైనికులు అన్నప్పుడు ఆయన వరకు వెళ్ళలేదు అంటే అది ఇంకా అంతకంటే విచిత్రమైన సంగతి, విచిత్రంగా ఉంటది. ఎందుకంటే తెలుసుకోవాలి, నాయకుడు అన్నవాడు, అధ్యక్షుడు అన్నవాడు ఏం జరుగుతుందో గ్రౌండ్ లెవెల్లో ఎవరో ఒకళ్ళ మీద వదిలేస్తే ఎలా కుదురుతుంది? అవును, ఆయన ఎప్పుడూ అంటుంటారు, జన సైనికులకి మీకు నాకు మధ్య దూరం గుప్పుడంత. నిజంగానే ఆ దూరం చేరుకోవాలంటే ఒక జీవితకాలం కూడా పట్టదు, ఇంకా ఎక్కువే పడుతుంది అంతే.
ఎందుకంటే
ఎందుకంటే ఆయన మధ్య ఆయన బ్రోకర్లు, సెక్యూరిటీ వాళ్ళుని దాటుకుని ఒక రాజకీయ పార్టీ అంటే బ్రోకర్ల చేతిలో ఉండదు.
ఓకే ఓకే
మంచి సలహాదారులు, రాజకీయ నిపుణులు, రాజకీయంగా పరిణిత చెందిన వాళ్ళు, అలాంటి ఒక ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఒక రేంజ్ లో ఉన్న వాళ్ళు ఆయన చుట్టూ ఒక 10-15 మంది ఉండాలి.
ఓకే ఓకే వల వేశారు. ఓకే,
ఉంటే అప్పుడు కింద గ్రౌండ్ లెవెల్ ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఒక్క నాదెండ్ల మనోహర్ మీద పెడితే ఆయన పార్టీని శాసించాడు.
ఆయన ఒక్కడే మొత్తం అంటే పార్టీని అంతా శాసిస్తుంది అంతా కూడా నాదెండ్ల మనోహర్.
ఆయనకు నచ్చినట్టు శాసించి పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టేశాడు.
అంటే ఇప్పుడు మీరు జనసేన పార్టీ ఇండివిజువల్ గా పోటీ చేయాలని మీరు ఆకాంక్షించారు, లేకపోతే ఈ కూటమికి మీరు కూడా మద్దతు పలికారు అప్పట్లో?
మేము కూటమి కలిస్తే కలవాలి ఇవన్నీ మాకు తెలియదండి. మా నాయకుడు, నేను వ్యూహం పన్నుతున్నాను, మీరందరూ మద్దతు ఇవ్వండి అంటే మా నాయకుడు వ్యూహం ఎలా ఉంటుందో ఓ భీమ్లా నాయకులాగా ఉంటది అనుకున్నాను.
ఓకే,
కానీ తుస్సుమంటది ఇట్లాగా ఒక 21 సీట్లకి ఇంత పార్టీని ఒక టీడీపీ పార్టీకి తాకట్టు పెట్టే పరిస్థితి మా నాయకుడు తెస్తాడని మేము ఊహించలేదండి అసలు.
సినిమా భీమ్లా నాయకులాగా ఇంత కమిట్మెంట్ అయిపోయారు, తాకట్టు పెట్టే స్థితికి.
అందుకని అంటే నాయకత్వ లక్షణాలు ఎప్పుడు చూసినా మనం నాయకుడిగా ఇన్ని దశాబ్ద కాలం ఆయన కష్టపడ్డాను అంటున్నాడు. దశాబ్ద కాలం కష్టపడితే ఈ పార్టీకి జనసేన పార్టీ ఒక స్టేజ్ లో ఉండాలి. అసలు నాయకులేరే ఆయన వెనకాల, ఎవరు నాకు సలహాలు ఇవ్వద్దు అంటారు ఆయన. ఎవరు మీరు సలహాలు ఇవ్వకపోతే ఎవరిస్తారు?
అంటే వన్ మెన్ ఆర్మీ షో అంటారు.
అంతే. అది party అని ఆయన నడవ అంతే.
ఓన్లీ కేవలం pawan kalyan ఏదైతే చెప్తాడో అదే నడవాలి, లేదా నాదెండ్ల మనోహర్ గారు, ఈ ఇద్దరి మధ్య.
ఆయన పేరుకు చెప్పే ఆశయాలు, సిద్ధాంతాలు, భావజాలం ఏమీ లేదండి. అది మైకుల వరకే ఆయనకు ఆశయాలు ఉన్నాయి, సిద్ధాంతాలు ఉంటే అమల్లో ఉండాలి అవి.
ఓకే.
నేను ఏదో ఎప్పుడో చేస్తాను, ఇవాళ ఆకలేస్తుంది, కనీసం గెంజిపోయాలి, లేదు రేపు పెరుగన్నం పెట్టాలి, లేదు ఒక పార్టీ వస్తుందంటే అప్పుడు బిర్యానీ పెట్టమనండి.
అవును అవును కరెక్ట్. అవును అవును.
కానీ ఆకలేసి వాడికి నువ్వు ఆగు, 10 సంవత్సరాలు నేను బిర్యానీ పెడతానంటే ఈ లోపల పార్టీ చచ్చిపోతుంది, చచ్చిపోతారు.
అంటే ఎందుకంటే ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేరు అంటే మార్కెట్లో ఇటు రోజా గారు టార్గెట్ చేసినా అటు వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసినా మేజర్ pawan kalyan వల్లనే చంద్రబాబు నాయుడు కూడా అవసరమైతే pawan kalyan లేకపోతే నేను ఓడిపోతా అనే భయంతోనే కలుపుకున్నారు అంటున్నారు.
అది 100% నిజమండి. పార్టీ 23 సీట్లకు వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు. ఆయన అందరికీ తెలిసిన విషయమే. 10 సంవత్సరాలు మనకి
హైదరాబాదు.
హైదరాబాద్ లో ఉండగా ఆయన ఓటుకు నోటు కేసులో ఇరుక్కుని ఆయన విజయవాడ పారిపోయి వచ్చాడు.
ఓకే
విజయవాడ అప్పుడు అమరావతి అన్నారు. అమరావతిలో పర్మనెంట్ సొల్యూషన్ చూపించాలి కానీ పర్మనెంట్ సొల్యూషన్ లేకుండా అమరావతిలో గ్రాఫిక్స్ చూపించాడు అన్నారు.
ఓకే.
అప్పుడు అభివృద్ధి లేదు. ఆయన చెప్పిన దానికి అందరూ ఓకే అన్నా కూడా ఓన్లీ పర్మనెంట్ సొల్యూషన్ అంటే అది ఎవరికి ఆమోదయోగ్యంగా అనిపించలేదు.
చేసిన దానికి మరి మీరు వైఎస్ఆర్సీపీకి వచ్చారు. వైఎస్ఆర్సీపీ కూడా ఇప్పుడు 10 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ వెళ్ళింది, 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు వెళ్ళారు. మరి వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరంలో కూడా క్యాపిటల్ కట్టుకోలేకపోయారు కదా మేడం. ఇప్పటికి ఉమ్మడి క్యాపిటల్ కూడా హైదరాబాద్ క్లోజ్ అయింది, అయిపోయింది.
అవును, అయిపోయింది 10 సంవత్సరాలు. క్యాపిటల్ వస్తుందేమో ఇప్పుడు. ఇప్పుడు క్యాపిటల్ ఈ 5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల్లో క్యాపిటల్ రావచ్చు.
అంటే ఇప్పటికీ ఇంకా దానికి అసలు అమరావతి క్యాపిటలా, వైజాగ్ క్యాపిటలా, అసలు ఏంటి 3 క్యాపిటల్ అనే సిద్ధాంతం మీద జగన్ గారు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు అదే చెప్తున్నారు. ఇప్పుడు షర్మిల కూడా దానికి తోడైంది. షర్మిలమ్మ కూడా ఏం చెప్తుంది, ప్రత్యేక ప్రతిపది అన్నావు, క్యాపిటల్ లేదు, మరి అట్లాంటి పార్టీలకు మీరు ఏ సిద్ధాంతం చూసి వెళ్ళారంటున్నారు? పర్టికులర్గా జగన్ గారి వైఎస్ఆర్సీపీలోకి మీరు సరే pawan kalyan వ్యతిరేకించి వెళ్ళారు, ఓకే. వైఎస్ఆర్సీపీ పార్టీలోంచి ఏం ఆశించి మీరు అంటే ఇక్కడ ఏం జరుగుతుందని అక్కడ అందులోకి వెళ్ళారు?
మాకు పార్టీలో ఒక సిస్టమేటిక్గా ఒక గౌరవం ఉన్న పార్టీ కావాలండి. 16 సంవత్సరాల మా రాజకీయ జీవితంలో మా ప్రస్థానం, 16 సంవత్సరాలు మా ప్రస్థానంలో చిరంజీవి గారు మెగా ఫ్యామిలీ, చిరంజీవి గారు పట్టుకెళ్ళి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపారు. అలాగే 8 సంవత్సరాలు నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేశాను, రాష్ట్ర మహిళా కార్యదర్శిగా చేసి చంద్రబాబు నాయుడుతో మేయర్ ఇస్తాను అంటే కార్పొరేటర్గా పోటీ చేశాను.
తెలుగు అవును, చంద్రబాబు నాయుడు దగ్గర. ఓకే
కాకినాడ సిటీ 38వ వార్డు గెలిచాను.
ఓకే.
మేయర్ అంటే మేయర్ ఇస్తానని పోటీ చేయించి నాతోటి మళ్ళీ మేయర్కి ఒక 16 రోజులు పండగలుగా 16 రోజులు పాటు ఒక నలుగురిని ఎంచి ఎవరికి ఇస్తున్నారో తెలియకుండా ఇంట్లో కూర్చుని లేడీని తీసుకొచ్చి మేయర్ని చేశారు.
సస్పెన్స్. ఓకే, అక్కడ మీకు టీడీపీలో కూడా అన్యాయం జరిగింది.
అక్కడ అన్యాయం జరిగింది. ఎందుకంటే మాట ఇచ్చి ఏ మాట మీద నిలబడిన నాయకులు ఎవరన్నా ఉన్నారు అంటే అక్కడ Chandrababu Naidu.
Okay,
Next Janasena party. మీరు ఇట్లా చేసేయండి, అలా చేసేయండి, మీరు దూసుకెళ్ళిపోండి, మీరు ఖర్చు పెట్టేయండి, చేసేయండి అని చెప్పి మేము అన్ని విధాల మా మొత్తం మా వనరులు ఏంటి, మా శ్రమ ఏంటి అంతా ఒక నియోజకవర్గం మీద పెడితే ఈరోజు చెప్పా పెట్టకుండా వారాహి యాత్ర పూర్తి చేయించుకుని, వారాహి యాత్ర ముందు తీసేస్తే మాకు కనీసం ఆవరణ మిగులుతాయి కదా,
మీ డబ్బులు మీ చేతి నుంచి ఖర్చు పెట్టుకొని కేసులు పెట్టుకొని మేడం. <laughs> మీరు వారాహి యాత్రలో కూడా ఎంత స్పెండ్ చేసి అంత సొంత డబ్బులు మీరు పెట్టుకున్నారా లేకపోతే పార్టీ ఫండ్స్ మీరు?
అవి ముందు తీసే పార్టీ ఒక్క రూపాయి కాదు కదండి, ఒక జెండా కూడా ఇవ్వదు పార్టీ. మా సొంత డబ్బులు పెట్టుకుని మేము చేసాం వారాహి యాత్ర.
ఓకే, అంటే మీ నియోజకవర్గం వరకు, ఈ పిఠాపురం నియోజకవర్గం.
అప్పుడు మా నియోజకవర్గం, మా ఎవరు ఏ నియోజకవర్గంకి వాళ్లే పెట్టుకున్నారు, మా నియోజకవర్గం వరకు. అప్పుడు వాళ్ళు యాత్ర అవ్వగానే నన్ను ఇన్ఛార్జిగా తొలగించారు.
అంటే మీ నియోజకవర్గం ఇదే ఇది
పోనీ నేను నన్ను తీసాక, నన్ను ఇన్ఛార్జిగా తీసాక గ్రాఫ్ పడిపోయింది, నియోజకవర్గం గ్రాఫ్ పడిపోయింది. ఓ టీ టైమ్ అని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. బిజినెస్ చేసుకునేవాడిని తీసుకొచ్చి ఒక గ్రామ స్థాయి రాజకీయం చేయమంటే అది చాలా కష్టం.
కష్టం.
నాకు 4 సంవత్సరాలు పట్టింది అక్కడ.
అంటే మీరు ఆల్రెడీ ఒక కౌన్సిలర్ గా చేశారు, రాజకీయ అనుభవం ఉంది, మహిళా లీడర్ గా చేశారు, ఇంత అనుభవం ఉన్న మీరు ప్రత్యేకంగా రాష్ట్రం అంతా కూడా యాత్రతో
అంతే, రాష్ట్రం అంతా తిరిగాను. అలాంటిది రాష్ట్రం అంతా తిరిగాను నేను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పాలనలో రాష్ట్ర మహిళా ప్రచార కార్య రాష్ట్రం అంతా పరిచయం.
ఓకే,
అలా నేను జిల్లా స్థాయి నాయకురాలుగా ప్రజారాజ్యంలో కూడా జిల్లా అంతా తిరిగి వర్క్ చేశాను.
తిరిగారు.
అలాంటిది నన్ను ఎంతో కొంత కార్పొరేటర్గా పోటీ చేసి గెలిచాను కదా, ఎంతో కొంత అనుభవం ఉంది కదా.
అవును అవును, కొంచెం అన్న అంటే ఈ పిఠాపురంలో మీకు పట్టు ఉంది.
అతి తక్కువ సమయంలో 28,000 ఓటింగ్ పిఠాపురంలో నేను తెచ్చుకున్నాను. తెచ్చుకున్నప్పుడు అప్పుడు నన్ను కంటిన్యూ చేస్తూ ఇన్ఛార్జిగా ఆయన వస్తే స్వాగతం పలుకుతాం కదా, నన్ను తీయాల్సిన అవసరం ఏముంది? నాకు కారణం చెప్పాలి.
అంటే ప్రత్యేకంగా లోకల్ లీడర్లు ఏమైనా మీరు ప్రెజర్ చేసారా మేడం? అంటే లోకల్ లీడర్లు ఏమన్నా
లోకల్ లీడర్లు ఎవరైనా ఎక్కడైనా అండి, ఏ నియోజకవర్గం, ఇప్పుడు మా నాదెండ్ల మనోహర్ గారి మీద లేదా అక్కడ వ్యతిరేకత లేదా? ఇప్పుడు pawan kalyan గారి మీద వ్యతిరేకత లేదా?
అంటే నేను పిఠాపురంలో ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే హెల్ప్ చేశారు కార్పొరేటర్గా ఉన్నప్పుడు అని కూడా కొంచెం ప్రచారం
రావద్దని తిడుతున్నారు కదా. ఆ పిఠాపురం నియోజకవర్గంలో లోకల్ నాన్ లోకల్ అన్నది ఇష్యూ తీసుకొచ్చారు. లోకల్ కావాలన్నారు. ఆ లోకల్ కావాలన్నారు అని తీసేరన్నప్పుడు అది గౌరవించే కదా నేను పక్కకు తప్పుకున్నా. ఇప్పుడు
నుంచి పోటీ చేశారు మేడం. మీరు ఇప్పుడు ప్రత్యేకంగా pawan kalyan గారు ఏదైతే చెప్పారో అది ఇప్పుడు పిఠాపురం నుంచి మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రెడీగా ఉన్నాడు. మరి మీరు దాన్ని స్వాగతిస్తున్నారా? మరి ఎట్లా ఎదుర్కొంటారు?
నేను ఇప్పుడు స్వాగతించనండి, ఎందుకంటే ఆయన తప్పు చేశాడు, ఆయన తప్పు చేశారు. పిలవాలి, కూర్చోబెట్టాలి, మాట్లాడాలి. ఒక నాయకుల్ని కనీసం తనని పోటీ చేసే నియోజకవర్గంలో నాయకుల్ని సమన్వయపరచుకోలేని వ్యక్తి రేపొద్దున్న నియోజకవర్గానికి ఏం చేస్తాడు ఆయన?
అంటే ప్రత్యేకంగా ఈ పిఠాపురం రావడానికి గల కారణాలు ఏంటి మేడం? అంటే ఇప్పుడు pawan kalyan ఆల్రెడీ 2-3 ప్లేస్లు అనుకున్నారు. చివరికి వచ్చేసరికి ఎలక్షన్ మూమెంట్ వచ్చేసరికి pawan kalyan ప్రత్యేకంగా నేను పిఠాపురం మీదే పోటీ చేస్తాను, ఇక్కడ అవసరమైతే నేను ఇక్కడ స్థానికంగా ఇల్లు కట్టుకుంటాను అంటున్నాడు. మీరు స్థానికేతర అనే ఇష్యూస్ మీద మీకు చాలా ఇష్యూస్ అయింది. మరి ఇప్పుడు స్థానికేతరుడు కాకుండా వస్తున్నాడు కదా pawan kalyan గారు.
అది రాజకీయంగా ఎమ్మెల్యే కంటెస్ట్ చేసేవాళ్ళు స్థానికేతరులు స్థానికులు అనడం అన్నది అసలు సబబు కాదు. పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా స్థానికులు కాదు.
స్థానికులు కాదు,
ఏం వంగ గీత గారు స్థానికులు కాదు. అలా ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, ఆవిడికి ఎంత బంధువర్గం, అక్కడ ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేసిన అనుభవం, ఆ క్యాడరు అవన్నీ బలంగా ఉన్న మూలన ఆవిడ.
అనుభవం. ఓకే
అలాగే నేను ఈ అనుభవం లేకపోయినా అక్కడికి నేను 15 రోజులు ముందు ఇస్తే నేను వెళ్ళి అక్కడ 15 రోజుల్లో ఎలక్షన్ చేయగలిగాను. ఎందుకంటే అది మా అమ్మమ్మ గారు ఊరు, మాకు బంధువర్గం ఉంది, నాకు కావాల్సిన
ఓకే, అవును. అతి మీకు కూడా అతి సమీపం దగ్గర, ఇప్పుడు కాకినాడ నుంచి చాలా దగ్గర దగ్గర 20 నిమిషాలు.
దగ్గర 20 నిమిషాలు మాకు. అలాగే మా హస్బెండ్ డాక్టర్గా, మా తాతగారు అక్కడ పోలీస్ ఆఫీసర్గా పనిచేశారు. అలాగే మా ఫాదర్ ఫుడ్ కార్పొరేషన్ కాంట్రాక్టర్ గాను, అలా అక్కడ మా సత్సంబంధాలు ఉన్నాయి పిఠాపురం తోటి.
కానీ మేడం అంటే మీరు ఒక డాక్టర్ వృత్తిలో ఉండి, అంటే సార్ చూస్తే అటు మంచి డాక్టర్ వృత్తిలో ఉన్నారు, మరి మీరు రాజకీయంగా కూడా ఇందులోకి రావడానికి గల కారణాలు ఏంటి మేడం అసలు? అంటే రాజకీయం ఇంత ఇంత అని.
నేను యాక్చువల్లీ BA politics, MA English అండి. నేను ఫ్యాషన్ డిజైనర్.
ఓహో, ఫ్యాషన్ డిజైనర్.
నేను హైదరాబాద్లో నేను మంచి బ్యూటిఫుల్ లైఫ్ నాది,
ఫ్యాషన్ డిజైనర్ అంటే happy life, colourful life.
happy life. అలాంటిది నేను డాక్టర్గా, ఒక డాక్టర్ మిత్ర గారు, డాక్టర్ వైఫ్గా గ్లోబల్ హాస్పిటల్ వైస్ ప్రెసిడెంట్ చేసేవారు మా హస్బెండ్.
అవును, హాస్పిటల్లో చాలా ఫేమస్ డాక్టర్ గారు.
ఆ హాస్పిటల్లో ఒకసారి డాక్టర్ మిత్ర గారు, అమ్మ నువ్వు చక్కగా మాట్లాడుతున్నావు, నువ్వు ప్రజారాజ్యంకి ఇక్కడ వారధి స్పీకర్గా వెళ్ళు అని చెప్పి నన్ను పంపించారు. అదే అండి,
హైదరాబాద్ నుంచి మళ్ళా కాకినాడకు వచ్చి పడ్డారు
అంటే నాకు పొలిటికల్ కానీ, మాది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ కాదు, పొలిటికల్గా నాకేం పెద్ద ఇంట్రెస్ట్ ఉండి రాలేదు. జస్ట్ మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు, స్పీకర్గా వెళ్ళమ్మా, నా స్పీచ్ ఏదో అక్కడ విని పంపించారు.
స్పీకర్గా, యాజ్ ఎ స్పీకర్గా
అదే నాకు కాకినాడ రావడం బహుశా నా బ్యాడ్ లక్ అయింది.
హైదరాబాద్ నుంచి కాకినాడకు మీకు వచ్చింది.
నేను అప్పుడు ఇప్పటికీ అనుకుంటాను నా బ్యాడ్ లక్ అని.
అంటే ఎందుకు ఇన్నేళ్ళు రాజకీయం చేసినాక మీరు ఆ నోటి నుంచి మీ మాట వస్తుందంటే మీరు ఎంత ఇదై ఉంటారు రాజకీయంగా?
అంటే నాకు నేను చాలా రాజకీయం వద్దు అనుకున్నాను అండి. రాజకీయంగా నేను విరమించుకుని వదిలేయాలి, ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నాను. అంటే నన్ను జన సైనికులు ఈ జనసేన పార్టీలో నేను ప్రజారాజ్యంలో ఇంత క్షోభ అనిపించలేదు.
ఓకే.
టీడీపీలో వాళ్ళు మోసం చేశారు, పదవులు ఇస్తానని ఇవ్వలేకపోయినా కూడా నేను ఇంత క్షోభ అనిపించలేదు. జనసేన పార్టీలో మాత్రం మానసిక వేదన, క్షోభ అనిపించాను నేను.
అంటే ఎందుకు మేడం, అంటే జనసేన అంటే ఒక యూత్, ఒక icon, is a Pawan Kalyan is a icon. ఇండస్ట్రీలో అయినా pawan kalyan అంటే ఒక మంచి వ్యక్తి, అంటే అందరినీ ఆదుకుంటాడు, దగ్గరగా చేరదీస్తాడు. అట్లాంటి వ్యక్తి రాజకీయంగా ఎందుకు ఓటమి పాలవుతున్నాడు మీ ఉద్దేశం?
అది ఏమోండి, మాకు ఇండస్ట్రీగా ఆయన గురించి తెలియదు, కానీ ఆయనకి రాజకీయం రాదు. ఆయన చుట్టూ ఒక విచిత్రమైన సైకోలు ఉంటారు.
అంటే pawan kalyan చుట్టూ పెట్టుకునే క్యాండిడేట్లు ఒక సైకిల్.
క్యాండిడేట్లు అందరూ పెద్ద సైకోలండి. మాలాంటి ఉన్నతమైన కుటుంబాల్లోంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా అలాంటి పార్టీలో మేము పని చేయలేం. ఈ రోజుకి కూడా నేను ఎందుకు చెప్పదలుచుకున్నానంటే, ఒక ఈ చుట్టూ ఉన్న ఒక మంచి రాజకీయ సలహాదారులు ఉండాలని నేను చెప్తున్నాను. ఒక మంచి వాతావరణం ఉండాలి, అంతే తప్ప ఆ చుట్టూ ఉన్న సెక్యూరిటీ వాడు ఏమంటాడు, తప్పుగమ్మా తప్పుగమ్మా అంటాడు.
ఓకే, వాతావరణం ఒక టీం అనేది ఉండాలి.
ఏంటో తప్పుగమ్మా, మాకేమి గతి లేక వెళ్ళి పార్టీకి పనిచేస్తున్నామా? మాకంటూ విలువలు ఉన్నాయి కదా.
ఎస్, మీరు ఆల్రెడీ ఒక కార్పొరేటర్గా చేశారు, ఒక మహిళా లీడర్గా అభివృద్ధి చెందారు, ఒక డాక్టర్ ఫ్యామిలీ.
ఒక మంచి ఫ్యామిలీ, ఉన్నతమైన ఫ్యామిలీలోంచి వచ్చాను. ఈరోజు డాక్టర్ ఫ్యామిలీ, ఈరోజు ఇక్కడ గంగరాజు నగర్లో మీరు ఉన్నారు. ఈ గంగరాజు అంటే మా తాతగారు, ఒక నగరం ఉంది మా తాతగారి పేరు ఒక నగరకు ఉంది.
ఈ నగరానికి మీ తాతగారి పేరు ఒక నగరంగా పెట్టి మార్చారు.
ఓ శశికాంత్ నగర్ అంటే మా తమ్ముడి పేరు. అలాగా ఒక ఉన్నతమైన కుటుంబంలోంచి వచ్చాం మేము. సెక్యూరిటీ వాడిని తిడుతుంటే పడే అంత అవసరం మాకు లేదు. అంటే ఎంత ఎంత అవమానకరమైన పార్టీ అండి అది, సిచ్యువేషన్.
సిచ్యువేషన్స్ అంటే ఎందుకు ఆయన దాకా చేరలేకపోయింది మరి?
అవమానాలు తప్ప అక్కడ
ఆయన కల్పించుకున్న వలయమే కదా మేడం ఇదంతా. ఇప్పుడు మీరు ఒక లీడర్గా ఉన్నప్పుడు
మహిళలకి అక్కడ మహిళలకి ఆయన రక్షణ కల్పిస్తాను, మహిళల్ని ఏదో చెప్తున్నారు, కానీ అసలు ఆ సరౌండింగ్స్ లోనే మహిళలకు రక్షణ లేదు.
సినిమా వర్డ్స్ మిమ్మల్ని ఇక్కడ pawan kalyan fans కొంతమంది ఏంటంటే ఏదో ప్యాకేజ్ తీసుకొని అక్కడ నుంచి జనసేన దీనిలోకి వెళ్ళారు, పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఇలా లీడర్ అని ఒక
ఏమంటే ఒక్క విషయం, makineedi seshukumari అంటే ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపి వారాహి యాత్రకి అందరూ డబ్బులు వేసుకుంటా అంటే నేను ఎవరి దగ్గర తీసుకోనని చెప్పాను. నా సొంత డబ్బులతో నేను స్వయంగా సింగిల్ గా చేశాను అది. ఎవరైనా అడుక్కుంటారు. ఇక్కడ మా పంత నానాజీ ఉన్నాడు కాకినాడ రూరల్లో, పిఠాపురంలో కూడా కలెక్షన్ చేస్తాడు ఆయన.
అవును, కలెక్షన్స్ చేసి వారాహి యాత్ర లోకల్.
ఆ కలెక్షన్ కింగ్ అనమాట. మా pawan kalyan వస్తున్నాడు, మా pawan kalyan వస్తున్నాడు, వారాహి యాత్రకి ఇంత అవుతుందని ఎక్కడ చూసినా డబ్బులు. ఆయన మళ్ళీ ఏమీ సిగ్గుపడ్డు, మీకు వాడుకోవడం రాదు నేను వాడుకుంటున్నాను అంటాడు.
ఓకే
అది అలాంటి వాళ్ళు ఆయన చుట్టూ, ఆయన చుట్టూ ఉన్న వాతావరణం బాగాలేదు ఫస్ట్, అది ఆయన తెలుసుకోవట్లేదు.
ఓకే, దాన్ని
ఇప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఎవరో వచ్చారు, ఎవరిని గుడ్డిగా నమ్మితే వాళ్ళని గుడ్డిగా ఫాలో అయిపోతున్నాడు అని అనిపిస్తుంది.
అంటారు.
ఇంకా అలాంటి పార్టీలో ఎదుగుదల మనుగడ ఉండదండి. ఆ పార్టీ ఎంతకాలం ఉంటుందో కూడా తెలియదు.
అంటే ఇప్పుడు వచ్చి కూడా ఆల్మోస్ట్ మీరు 15-12 సంవత్సరాలు అయింది పార్టీ, 16 సంవత్సరాలు.
16 సంవత్సరాలు
ఒక్క సీట్ ఎమ్మెల్యే సీట్ కూడా ఒకటే ఒక నాదెండ్ల మనోహర్ గారు ఆ పీరియడ్లో కనీసం pawan kalyan కూడా గెలవలేకపోయారు. కారణాలు కూడా అన్నీ ఇవేనంటారు.
ఇవే కారణాలండి.
ఇప్పుడు ఆయన 22 సీట్లలో పోటీ చేస్తున్నారు కదా, ఎన్ని సీట్లు వస్తాయని మీరు అంటారు?
ఎందుకంటే నాకు తెలుసుండి 2-3 కూడా రావండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గెలవలేడు.
Pithapuram Pawan kalyan గారు వస్తున్నారు. మరి pawan kalyan గారు వస్తుంటే టీడీపీ పార్టీ పొత్తులో భాగంగా, పొత్తు ధర్మంగా వర్మ స్వాగతించాలి కదా.
అవును, వర్మ కూడా ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు ఇక్కడ?
వర్మ గారు ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? జెండాలు ఎందుకు తగలబెట్టారు? అవన్నీ ఎందుకంటే మేము అన్ని చూసాం. ఇక్కడ కార్పొరేటర్లుగా పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్లుగా అంటే బీజేపీ వాళ్ళకి 9 సీట్లు ఇచ్చి ముగ్గురు నెగ్గనించి మిగిలిన ఇండిపెండెంట్ని గెలిపించారు వాళ్ళు.
మీకు ఆల్రెడీ అనుభవం ఉంది.
నేను ప్రత్యక్ష సాక్షిని. కొన్ని
అంటే రేపు పొద్దున ఇన్ ఫ్యూచర్ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి pawan kalyan ఒక కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తాడని కూడా.
అస్సలు ఇప్పుడు pawan kalyan గారు మమ్మల్ని కరియాపాకులా ఎలా పక్కకి ఇసిరేశారో, చంద్రబాబు నాయుడు pawan kalyan కరియాపాకులా ఇసిరేస్తాడు. అందులో no doubt about it.
Chandrababu Naidu రాజకీయంగా ఉద్దండుడు, పండితుడు, ఆల్రెడీ 2 సార్లు సీఎం అయిన వ్యక్తి. మరి ఇంత జనాల్లో ఒక మహిళా లీడర్ను కూడా దగ్గర పెట్టుకొని చేయనటువంటి pawan kalyan ఎందుకు కలుపుకున్నాడు మేడం? ఏ ఉద్దేశంతో కలుపుకున్నాడు ఆయన?
ఆయనకి పాపం కాపులు, నెక్స్ట్ ఏంటంటే ఆయనకి జన సైనికులు ఉన్నారండి.
కాపుల కోసం.
వాళ్ళు అమాయకులు. వాళ్ళకి pawan kalyan గారు చెప్పే డైలాగులు తప్ప గ్రౌండ్ లెవెల్లో వాస్తవాలు తెలియవు. ఇప్పుడు నేను ఏదన్నా pawan kalyan గారి గురించి మాట్లాడితే ఇప్పుడు నా స్క్రోల్ చేసేస్తారు, వాళ్ళకి మంచి మర్యాద తెలీదు.
ఇప్పుడు మీరు ఈ ఇంటర్వ్యూ చూసినాక కూడా జనాలు pawan kalyan సైనికులు కొన్ని స్క్రోల్ కూడా చేయొచ్చు,
స్క్రోల్ చెయ్యొచ్చండి, తప్పలేదు. ఎందుకంటే వాళ్ళకి నేను చెప్పాను, వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలీదు.
స్క్రోల్ చేయొచ్చు, కామెంట్లు పెట్టవచ్చు.
అంటే pawan kalyan ఏదో అనేసింది అనుకుంటారు తప్ప వాళ్ళ ఇంట్లో ఒక అక్కో తల్లో చెల్లో వాళ్ళు బాధపడితే వాళ్ళు ఫీల్, అలాంటి ఫీల్ అయితే కామెంట్లు చేయరు. కానీ అలాంటి కామెంట్లు పట్టించుకునే అంత అవసరం నాకు లేదు. ఎందుకంటే శేష్ కుమారి అంటేనే నీతి నిజాయితీ, ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం నాకు అలవాటు, నేను ఇలాగే మాట్లాడతాను.
మీరు మూడు చూశారు, ఇటు ఫ్యాషన్ డిజైనర్గా ఇండస్ట్రీని చూశారు, రాజకీయంగా చూశారు. మాకు తెలిసింది పిఠాపురంలో కూడా కొన్ని సర్వీస్ ఓరియంటల్గా మీరు కార్యక్రమాలు చేశారు. మరి సర్వీస్ ఓరియంటల్లో చేసినప్పుడు హ్యాపీగా ఉందా, రాజకీయంగా బాగుందా, మీ ఫ్యాషన్ డిజైన్గా మీ చదువుకి ఫీల్డ్లో బాగుందా?
నేను ఆ ఫీల్డ్లో మా హ్యాపీగా నాకు నచ్చిన దాంట్లో నేను హ్యాపీగా వర్క్ చేసుకోగలిగాను. ఇప్పుడు ఈ రాజకీయంగా వచ్చి నేను ఆల్మోస్ట్ చాలా ఆస్తి కోల్పోయాను. నేను అన్ని విధాలా మోసపోయాను, మానసిక క్షోభ అనుభవించాను. ఈ రోజు నేను అంటే రాజకీయంగా నేను తప్పటడుగులు వేసేసాను, సరైన నాయకుడిని ఎంచుకోలేదు. కానీ ఈ రోజు నేను వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాక అందరూ ఆయన్ని అన్నా అన్నా అని జగన్ అన్నా అని ఎందుకు అంటారో అని ఇప్పుడు నాకు అర్థమైంది. ఆయన కలిసాక నేనేం మాట్లాడకపోయినా ఒక రకంగా భరోసా, ఓకే రైట్ పర్సన్ని నేను ఎన్నుకున్నాను, ఇప్పటికైనా నాకు ఒక సరైన రాజకీయ భవిష్యత్తు ఉంటది అని చెప్పి ఒక ఫీలింగ్ కలిగింది.
ఓకే, జగన్ అన్న భరోసా, సరైన పర్సన్ దొరికారు.